సింహరాశి వారికి జ్యేష్ఠమాసం జూన్ నెల గోచార ఫలితాలు. Lion B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasad Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క ఛానల్ని ఇప్పటివరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు నా యొక్క పాత వీడియోల్ని అందరూ కూడా తరచు చూస్తుండండి. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. Voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము అనేక రకాల వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనము ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో అనగా ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలములో మనము ఈ యొక్క సింహరాశి వారికి గోచార ఫలితంలో చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. సింహరాశి వాళ్ళకి గోచార ఫలితములు అంటే మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వాళ్ళకి ఇందులోకి వస్తారు వీళ్ళు. అదే వీళ్ళకి ముందర మన గోచార ఫలితంలో చెప్పుకోవడం ముందర ప్రజెంట్ గ్రహచారం ఏ విధంగా ఉందనని మనం చెప్పుకోవాలి. అంటే గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి అన్నట్టయితే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో శుక్ర భగవానుడు శని సంచారం చేస్తున్నారు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో కుజ భగవానుడు సంచారం చేస్తున్నారు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో బుధ భగవానుడు సంచారం చేస్తున్నారు. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథునంలో అర్కహ అర్కుడు సంచారం చేస్తున్నారు. తర్వాత ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కర్కాటకంలో బుధగ్రహ సంచారం చేస్తున్నారు. అయినట్టయితే మనకి ఆల్రెడీ గురుగ్రహ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచారం చేస్తున్నారు. అయితే వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి సింహరాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి.
అయినట్టయితే మనం గోచార ఫలితంలో చెప్పుకునేటప్పుడు, అదే మాస ఫలితంలో చెప్పుకునేటప్పుడు మాస గ్రహాల్ని అంటే రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ గ్రహాలను బేస్ చేసి చెప్పుకోవాలి. సంవత్సర ఫలితంలో చెప్పుకోవాలన్నట్టయితే మనకు మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువు వీటి గురించి మనం చెప్పుకోవాలి. దిన ఫలితంలో చెప్పుకోవాలంటే చంద్రబలం గురించి చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు నేను దీని గురించి చెప్తుంటే ఇక్కడ మనకి జన జనరల్గా మనం ఏం చేస్తున్నాం అన్నట్టయితే ఈ యొక్క రవి సంచారం కానీ, బుధ సంచారం కానీ, కుజ సంచారం కానీ, శుక్ర సంచారం కానీ వాటి వల్ల ఫలితాలు ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఆకస్మిక ధన లాభాలు అన్నట్టయితే ఎక్స్పెక్టేషన్ చేయని ధన లాభాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఎక్స్పెక్టేషన్ చేయలేము, అది ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. తర్వాత వీళ్ళకి వీళ్ళకి వృత్తిలో మటుకు నేమ్ అండ్ ఫేమ్, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుండి ఊహించిన సహకారాన్ని కూడా పొందుతారు. అంటే వీరికి అన్ని విధాలు కూడా బాగానే ఉంటుంది అని, అంటే వృత్తి వ్యాపారాలకి అన్ని విధాలు కూడా బాగుంటుంది అని మనం చెప్పుకో చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకి తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుకున్న పనులన్నీ కూడా డెఫినెట్గా నెరవేరుతాయి. చేసే కృషి అందు కూడా ఒక డెవలప్మెంట్స్ ఉంటాయి, అభివృద్ధిదాయకంగా ఉంటారు. మనం ఏ పని చేస్తే ఆ పని ప్రోగ్రెస్ మెథడ్లోకి వెళ్తుంది. వ్యాపారంలో ఏ అంచనా వేసినా ప్రోగ్రెస్ పాత్ పాత్ ప్రోగ్రెస్ బాటలోనే నడుస్తూ ఉంటాం మనం. తర్వాత వ్యాపార వ్యవహారాలు కూడా అనేక రకాలుగా లాభిస్తుంది మనకి. అంటే వ్యవహారం స్త్రీల వలన కూడా పనులు నెరవేరుతాయి. విలువైన వస్తువులను కూడా కొనుక్కునే అవకాశం ఉంది. అధికారుల వలన కూడా మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అన్నట్టయితే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది, అధికారులకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పూర్వం నుంచి సాధ్యం కాని పనులు ఏదైనా ఉంటే సాధ్యం అవుతాయి. తర్వాత కొత్త కొత్త వారితో కూడా పరిచయ భాగ్యాలు ఏర్పడతాయి. అంటే మీకు స్ట్రేంజర్స్ తోటి పరిచయ భాగ్యాలు ఏర్పడతాయి. చేతి వృత్తుల వారికి అనుకూలమైన కాలము. జీవితము మీకు పర్లేదు, బాగానే వెళ్ళిపోతుంది, ఏమీ భయపడక్కర్లేదు. నెక్స్ట్ పని శ్రద్ధ ఎక్కువ చూపిస్తారు మీరు. నెక్స్ట్ కోర్టు వ్యవహారాలన్నీ కూడా చిక్కులు ఉండవచ్చు, కానీ చోర భయం, దొంగల భయం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత వాహన ప్రమాదాలు ఉంటాయి. కొత్త పరిశ్రమలు కూడా స్థాపించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
అయినట్టయితే ఈ యొక్క గ్రహచారాన్ని బట్టి మనం చూసినట్టయితే ఇక్కడ విద్యార్థుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకున్నట్టయితే మటుకు వీళ్ళకి మంచిగానే ఉంటుంది, బాగా చదువుతారు, చదివినన్ని కూడా జ్ఞాపకం పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వీళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి, ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేయవచ్చు. హయ్యర్ స్టడీస్ చదువుకున్న వాళ్ళకి లాభదాయకంగానే ఉంటుంది. తర్వాత బిజినెస్ పీపుల్ మనకు చూసుకున్నట్టయితే అంటే వ్యాపారస్తులకి వీళ్ళకి కూడా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి, ఏమి ఇబ్బంది ఏం లేదు. అంటే పార్ట్నర్షిప్ వ్యాపారం వాళ్ళకి మటుకు కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. అంటే సింహరాశి వాళ్ళకి దశమ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. శుక్రుడు భాగ్యస్థానాన్ని పట్టడం అది మంచిది, అదృష్టదాయకంగా ఉంటుంది. వీళ్ళకి వ్యాపారాలు కూడా బాగుంటాయి. ఎక్కువగా ఆయిల్ వ్యాపారం చేసే వాళ్ళకి కొంచెం నష్టాలు రావచ్చు. షేర్స్ వ్యాపారం చేసే వాళ్ళకి యావరేజ్గా ఉండే అవకాశం ఉంది. తర్వాత రోడ్ అండ్ కాంట్రాక్టర్స్కి కూడా యావరేజ్గా ఉంటుంది. బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేసే వాళ్ళకి కూడా బిల్డింగ్ కట్టేవాళ్ళు అంటే ఇది డెవలప్మెంట్కి తీసుకున్న వాళ్ళకి కొంచెం నష్టదాయకంగా ఉంటుంది. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే వ్యాపారస్తులకి అనుకూలమైన కాలమే చెప్పవచ్చు. తర్వాత గృహిణులు అంటే ఇళ్లలో ఉండే లేడీస్కి ఓకే, ఆల్రెడీ చాలా బాగుంటుంది. వాళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయి, ఐశ్వర్యం బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి మానసికంగా శాంతి ప్రశాంతి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత జాబ్ హోల్డర్స్ గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే ఉద్యోగం చేసే వాళ్ళకి పర్వాలేదు, అనుకున్న పనులు నెరవేరుతాయి, తలచిన కార్యక్రమాలు నెరవేరుతాయి. తర్వాత వీళ్ళకి మనకు కోరిన చోటకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఉపాధ్యాయుల గురించి చూసుకున్నట్టయితే మనకి వీళ్ళకి కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఉపాధ్యాయులకి రైల్వే ఎంప్లాయీస్ కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత షేర్ హోల్డర్స్ షేర్స్కి మటుకు యావరేజ్గా ఉంటుంది, కొంచెం కష్టదాయకంగానే ఉంటుంది, జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఫ్యాక్టరీలు రన్ చేసే వాళ్ళకి అంటే ఫ్యాక్టరీలు అంటే కర్మాగారాలు రన్ చేసే వాళ్ళకి మటుకు కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది, అంటే అంత బాగుండే అవకాశాలు లేవు. వీళ్ళ ఎక్స్పెక్టేషన్కి తగ్గ అంచనాలు రాకపోవచ్చు, కానీ ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే కొంచెం పర్వాలేదని అనుకోవచ్చు మనం. తర్వాత రాజకీయ నాయకుల గురించి మనం చెప్పుకోవాలంటే వీళ్ళకి కూడా యావరేజ్గా ఉంటుంది, అంత అనుకూలమైన వాతావరణం కాదు. నెక్స్ట్ ఏంటంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు సేవకులకి కూడా కొంచెం కష్టదాయకంగానే ఉంటుంది. వాళ్ళకి మటుకు కొన్ని కొన్ని ట్రబుల్స్, ఆరోగ్యాలు ఆరోగ్య భంగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. దానికి మటుకు మనం దగ్గరుండి చేయించుకుంటే అన్ని విధాలా కూడా బాగుంటుందని అనుకుంటున్నాను.
నెక్స్ట్ పెద్దవాళ్ళు వృద్ధులకి ఎలా ఉంటుంది అన్నట్టయితే సింహరాశి వాళ్ళు కాబట్టి వృద్ధులకి, ఈ యొక్క మనవలకి, మునుమనవలకి వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం మంచి ఆరోగ్యదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆధ్యాత్మికంగా డెవలప్ అయ్యే వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ సంగీత సాహిత్యంలో నేర్చుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నట్టయితే భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి సంగీత సాహిత్యాలు నేర్చుకునే వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే వాళ్ళకి మటుకు చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళ టాలెంట్కి తగ్గ అవార్డులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కవులకి చెప్పాలి అన్నట్టయితే మటుకు కవులకి బుధుడు కాబట్టి కవులకి ఎలా ఉంటుందంటే అన్ని విధాలు కూడా బాగుంటుంది. వాళ్ళ యొక్క నూతన భావాలతోటి, నూతన భావావేశాలతోటి వాళ్ళు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఏమీ భయపడాల్సిన అవసరం అన్నది ఏమీ లేదు సింహరాశి వాళ్ళకి. అయితే ఇక్కడ ఈ చిన్న సమస్య ఏంటంటే సింహరాశి వాళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అష్టమ శని, అష్టమ శని కాబట్టి అది కొంచెం కష్టాలు నష్టాలు కూడా కలగజేయవచ్చు. అయినట్టయితే అష్టమ శని కష్టాలు నష్టాలు కలగజేసిన ఈ యొక్క మాస ఫలితాలు మటు బాగున్నాయి కాబట్టి యావరేజ్గా వెళ్ళిపోతుంది. అందుకే ఆంజనేయ స్వామి వారి పూజలు చేస్తుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. లేదంటే వెంకటేశ్వర స్వామి వారి పూజ చేయండి, చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈస్ట్ గోదావరిలో తూర్పుగోదావరి జిల్లాలో ఉండే మండపల్లి గ్రామానికి వెళ్ళి శనీశ్వరునికి అభిషేకాదులు అవి చేయిస్తే చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ బిజినెస్ పార్ట్నర్స్ కూడా యావరేజ్గా ఉంటుంది. ఎందుకంటే తలతక్క వ్యాపారాలు చేస్తుంటారు. ఇక అందరికీ చెప్పాం, జీవిత భాగస్వామికి ఎలా ఉంటుందంటే జీవిత భాగస్వామి కూడా యావరేజ్గా ఉంటుంది. కొంచెం పీడకల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఏంటంటే రాహుకి శాంతి చేసుకోండి, అంటే దుర్గాదేవికి పూజ చేయండి. ఐదు శుక్రవారాలు అమ్మవారి కుంకుమ పూజ చేసినట్టయితే, తర్వాత మినుగులు దానం ఇచ్చినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. ఏనో ఏది ఏమైనప్పుడైనా సరే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి జూన్ మాస ఫలితాలు, జ్యేష్ఠ మాస ఫలితాలు అన్ని విధాలు బాగున్నాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలు మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Prasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Prasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.